గోరింటాకు సీరియల్తో తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు కావ్య గారు. అయితే కావ్య నిఖిల్ కాంబోలో 2-3 సీరియల్స్ వచ్చి సూపర్ సక్సెస్ సాధించే వాళ్ళ పేరు కూడా చాలామందికి చాలా చాలా ఇష్టం. ప్రజెంట్ వాళ్ళిద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే చిన్ని సీరియల్లో కూడా నిఖిల్ గారిని తీసుకురావడం కారణం ఏంటంటే టీఆర్పీ పెరగడం కోసమే నిఖిల్ గారిని తీసుకొచ్చారు అంటూ చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. వాళ్ళ సంగతి అలా ఉంచితే ప్రజెంట్ చిన్ని సీరియల్తో కావ్య గారు తన హవాను కొనసాగిస్తూ ఉన్నారు. ఒక పక్కన కావేరిగాను, మరొక పక్క పీటీ టీచర్ ఉషగాను, రెండు క్యారెక్టర్స్లో కూడా ఆవిడ రేంజ్లో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. అయితే సుమా అడ్డా అనే సుమా గారి షోకి కావ్య గారు వెళ్ళడం జరిగింది. అక్కడ ఏది బెస్ట్, లవ్ బెస్టా మ్యారేజ్ బెస్టా అంటే తను చెప్తున్న సీన్స్ అన్నీ కూడా మనకి సౌండ్ ఆఫ్ చేసి తను ఏదో చెప్తున్నట్లుగా చూపిస్తూ హైప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నారు. కావ్య గారు అయితే మంచి లుక్లో సుమ అడ్డా షోలో మనకు కనిపిస్తూ ఉన్నారు. ఆ పిక్స్ని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.